హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మీకోసం నేను ఒక మంచి వెజ్ కర్రీ చూపిస్తున్నాను. అదే బీన్స్ ఆలు కర్రీ. ఇది హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో నేను క్యారెట్ వేస్ట్ చేస్తున్నాను. ఇది టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే దీనివల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈరోజు నేను మీకోసం ఈ కర్రీ కేవలం ఐదు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మార్నింగ్ పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఇది బెస్ట్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. ఇది ముఖ్యంగా రైస్లోకైనా చపాతీస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఇలా బీన్స్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని మనము నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఆలూని అలాగే క్యారెట్ని ఇలా ముక్కలుగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని దీంట్లోకి మనము ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి మనము ఆవాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రని కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక దీంట్లోకి మనము ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి మంచి ట్రాన్స్పరెంట్ కలర్లోకి రావాలి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. నార్మల్గా కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము క్యారెట్ అలాగే ఆలూని వేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వీటిలోకి వేసేసుకోవాలి. ఇలా మనము ఆలూని అలాగే క్యారెట్ని వేసుకొని ఒక్కసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా వేసుకోవాలి. ఇలా బీన్స్ కూడా వేసుకొని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని మనం ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. ఎక్కువగా హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. సో ఇలా మనం ఒక రెండు నిమిషాల పాటు మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను మెంతి ఆకు వేస్తున్నాను. మెంతి ఆకు మనకి హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇలా మనము ఏదైనా కర్రీస్ చేసినప్పుడు ఇలా మెంతి ఆకు వేయటం వల్ల కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా కొద్దిగా మెంతి ఆకును వేసుకొని మరొకసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనము మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వీటిని మనము మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము మీడియం సైజు ఉన్న ఒక చిన్న టమాటాని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పుని కూడా వేసుకోవాలి. మనకి టమాటోస్ అనేది సాఫ్ట్గా అవ్వాలండి. అప్పుడే తర్వాత మనము కారం యాడ్ చేసుకోవాలి. ముందుగా మనకి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటోస్ కొద్దిగా కుక్ కావాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకి ఇది చక్కగా మిక్స్ అయిపోయింది. పసుపు అలాగే ఉప్పు మెంతి ఆకు కూడా చక్కగా మనకి కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము కొద్దిగా జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఘాటికి సరిపడంత కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని మనం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి మసాలా అంతా కూడా బీన్స్కి చక్కగా పడుతుంది. ఇక్కడ నేను ఎక్కువగా స్పైసీగా చేయట్లేదండి, నార్మల్గా చేస్తున్నాను. మీకు ఎక్కువగా ఘాటుగా కావాలి అంటే కూడా మీరు కారం అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలి అంటే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము టీ గ్లాస్ అంత వాటర్ అనేది సరిపోతుంది. ఎక్కువగా వాటర్ అనేది అస్సలు పట్టదు. ఇలా మనం కొద్దిగా వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మనము బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము లిడ్ పెట్టేసి ఒక ఫోర్ నుంచి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ అయ్యాక చూస్తే నాకు పర్ఫెక్ట్గా ఆలు అలాగే బీన్స్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా మనము కసూరి మేతి యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బీన్స్ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. ఇలా వెజిటేబుల్స్ మనము టేస్టీగా ప్రిపేర్ చేస్తే ఇంట్లో వాళ్ళు చక్కగా తింటారు కదండి. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేయాలో. ఈ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.